హాయ్ అండి, ఈరోజు వచ్చేసి మనం స్వరోస్కి పల్స్తో త్రీ లైన్స్ నెక్ చైన్ అయితే ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇలా ఉన్నాయండి. నేను వచ్చేసి త్రీ సైజెస్ తీసుకున్నాను. త్రీ లైన్స్ కోసం త్రీ సైజెస్ తీసుకున్నాను. ఇది వచ్చేసి త్రీ ఎంఎం సైజ్. ఇది ఇది వచ్చేసి ఫోర్ ఎంఎం సైజ్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఫైవ్ ఎంఎం సైజ్ ఉంటుంది. ఫైవ్ ఎంఎం సైజులో త్రీ సైజెస్ తీసుకున్నాను. మనకి త్రీ లైన్స్ కాబట్టి త్రీ హోల్ హుక్ తీసుకున్నాను. Three hole hook matte finishing ఇది. ఇంకోసం అయితే నేను నైలాన్ థ్రెడ్ తీసుకున్నాను. ఇప్పుడైతే మనం ఈ ఫస్ట్ హోల్ నుండి దారం తీసుకొని త్రీ టైమ్స్ ముడేసుకోవాలండి. దీంట్లో ఇలా దారాన్ని అయితే గట్టిగా ముడేసుకోవాలి త్రీ స్టెప్స్ కోసం. ఇలా నేను త్రీ హోల్స్కి త్రీ లైన్స్ థ్రెడ్ తీసుకున్నాను నేను. మనం టూ లైన్స్ తీసుకోవాలండి, రెండు వరుసలు వచ్చేలాగా థ్రెడ్ తీసుకోవాలి. నేను త్రీ సెట్ చేసుకున్నాను. ఫస్ట్ వచ్చేసి మనం త్రీ ఎంఎం సైజు నుండి స్టార్ట్ చేసుకోవాలి అల్లడం. బీ సెవెన్ థౌజండ్ గమ్తో అయితే నేను దారాన్ని ఫ్రంట్ ఫ్రంట్లో అతికించాను. ఎందుకంటే మనకి పల్స్ ఎక్కించడానికి ఇట్లా దారాన్ని పెట్టుకుంటే ఈజీ ఉంటుంది ఎక్కించడానికైతే. ఇలా స్టార్టింగ్ అయితే నేను త్రీ ఎంఎం సైజు బీడ్స్ అయితే ఎక్కించేసుకుంటున్నాను. సారీ, పల్స్ పల్స్లో ఎక్కిస్తాను. త్రీ లైన్స్ సెట్ అయ్యేలాగా మనము ఒక థర్టీ పల్స్ అలా ఎక్కించేసుకోవాలి. Starting lines three mm size అయితే సేమ్ ఈక్వల్గా ఇలా గుచ్చిపెట్టాను. ఇలా సేమ్ ఈక్వల్గా వచ్చాలి. నెక్స్ట్ సైజ్ వచ్చేసి ఫోర్ ఎంఎం సైజ్. ఇది ఫోర్ ఎంఎం సైజు నెక్స్ట్ ఇక్కడ వచ్చాలి. నేను వచ్చేసి ట్వంటీ టూ ట్వంటీ టూ వచ్చాయి పల్స్. నాకు లైన్కి ట్వంటీ టూ ట్వంటీ టూ తీసుకున్నాను. నెక్స్ట్ అయితే ఫోర్ ఎంఎం సైజు ఇలా కట్ చేసుకొని ఇలా వేసుకుంటాను. ఇలా వన్ బై వన్ ఒక్కొక్కటి ఎక్కించేసుకోవాలి. నెక్స్ట్ ఫోర్ ఎంఎం సైజు కూడా మనం ఇలా త్రీ త్రీ ఇటు సైడ్ త్రీ ఇంకా అటు సైడ్ త్రీ కాబట్టి నేను టోటల్ సిక్స్ సిక్స్ ఇట్లా కౌంట్ చేస్తాను. కౌంట్ వచ్చేసి నాకు టోటల్ సిక్స్టీన్ వస్తుంది అనమాట. సిక్స్టీన్ ఇక్కడ మనం ఎక్కించేసుకోవాలి. కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండడానికి ఇలా నేను కౌంట్ చేసుకుంటాను సిక్స్ సైడ్స్. ఇలా వన్ లైన్కి అయితే నేను సిక్స్టీన్ ఫోర్ ఎంఎం సైజ్ అయితే ఎక్కించేసాను పల్స్. నెక్స్ట్ ఇంకా టూకి కూడా ఇలా ఎక్కించాలి, సిక్స్ సిక్స్ ఎక్కించాలి. ఇలా వన్ బై వన్ అయితే ఇలా ఎక్కించేసుకోవాలండి. ఈ స్వరోస్కి పల్స్ అయితే క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి. ఈజీగా మీరు కూడా ఇంట్లో ఇలా చూసి మీరు కూడా ఇంట్లో ఈజీగా తయారు చేసుకోవచ్చు.
మనకు నచ్చినట్లు, మనకు ఎలా అంటే అలా. మనకు టోటల్ ఒకటే సైజ్ కావాలంటే అలా కూడా అల్లుకోవచ్చు. స్మాల్ టు బిగ్ సైజ్ అంటే ఇలా కూడా అల్లుకోవచ్చు. నేనైతే త్రీ సైజెస్ యూజ్ చేస్తున్నాను త్రీ లైన్స్కి. ఇలా నాకైతే ఒక కస్టమర్ ఆర్డర్ వచ్చిందండి. కస్టమర్ కోసం అయితే ఇలా రెడీ చేస్తున్నాను నేను. ఇలా ఇలా వన్ బై వన్ నేనైతే సిక్స్టీన్ వచ్చిందాక అల్లుతున్నాను. ఇలా టూ సైజెస్ అయితే ఇలా దారంతో అల్లేసానండి నేను. ఇలా టూ సైజెస్. నెక్స్ట్ వచ్చేసి ఈ సైజు ఫైవ్ ఎంఎం సైజ్, ఇది ఫైవ్ ఎంఎం సైజ్ నెక్స్ట్ పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ఫైవ్ ఎంఎం సైజ్ అయితే ఇలా వన్ బై వన్ ఇలా చేసుకోవాలండి. తర్వాత ఇది వచ్చేసి మనము మనకి ఎంత లెంత్ కావాలంటే అంత వచ్చేలాగా మనమైతే ఈ బీడ్స్ ఎక్కించేసుకోవాలండి. నేనైతే three by fourth length make చేస్తున్నాను అండి దీన్ని అయితే. లాంగ్ లెంత్ కావాలంటే లాంగ్, ఇంకా షార్ట్ కావాలంటే షార్ట్, అలా కూడా అల్లుకోవచ్చు మీరు, మీ ఇష్టం అది. నేనైతే త్రీ బై ఫోర్త్ లెంత్ చేస్తున్నాను. ఈ సారీస్ పైనకి కూడా కొన్ని పార్టీ వేర్ డ్రెస్సెస్ కూడా బాగుంటుంది, హాఫ్ సారీస్కి కూడా మంచిగా ఉంటుంది అనమాట. వైట్ పల్స్ అంటే ఇక ఏ దాని ఏ దానిపైన కూడా సెట్ అవుతాయి కదండి, అందుకనేసి కస్టమర్ ఇలా మేక్ చేయించుకుంటున్నారు. మీలో ఎవరికైనా కావాలంటే మా దగ్గర పల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. మీలో ఎవరికైనా కావాలంటే మేము కొరియర్ చేస్తామండి. మీరైతే స్క్రీన్ పై నెంబర్ కనిపించే నెంబర్కి అయితే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఒకవేళ స్క్రీన్ పైన లేకపోతే కూడా డిస్క్రిప్షన్లో ఉంటుందండి నా నెంబర్, దాంట్లో చూసి అయినా సరే నా వాట్సాప్కి అయితే మెసేజ్ చేయండి. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి. హోల్సేల్ ప్రైజెస్లోనే మీకు ఇస్తామండి పల్స్ కూడా తక్కువ ప్రైస్లోనే, మళ్ళీ క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ఇలా వన్ బై వన్ నేనైతే ఇలా ఎక్కించేసుకుంటున్నాను. కొంతమందికి మిడిల్లో ఇలా షుగర్ బీడ్స్ కావాలంటే ఇలా షుగర్ బీడ్స్ కూడా వేసుకోవచ్చు, కానీ నాకు ఇలా సింపుల్గానే బాగుంది అనిపించిందండి, నీట్గా. ఎందుకంటే ఇవి ఇలా అయితే లుకింగ్ బాగుంటుంది, మన మిడిల్లో వేస్తే వాళ్ళ లుకింగ్ చేంజ్ అవుతుందని కస్టమర్ ఇలా చేసుకుంటున్నారు. ఇలా నేను ఈ వీడియో ఎందుకు చూస్తున్నా అంటే ఇలా పల్స్ అల్లడం ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటుంది కదండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూస్తే అయితే ఈజీగా మేక్ చేసుకోవచ్చు అండి. బీడ్స్ చేసుకుంటే మనం ఓన్గా మనమైతే ఇలా అల్లుకోవచ్చు కదా, కస్టమర్కి ఈజీగా ఉండాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో అయితే చేస్తున్నా అండి. మీలో ఎవరికైనా నచ్చుంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి మా ఛానల్.
ఈ వీడియో అయితే మొత్తం క్లియర్గా చూడండి. క్లియర్గా చూస్తే మీకు ఏంటంటే ఇలా మేక్ చేసుకోవడం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకైతే క్లియర్గా అర్థమవుతుందండి. ఈజీ తయారు చేసుకోవడం, కానీ కొంచెం చూస్తూ అల్లుకున్నారంటే మీకు కొంచెం ఈజీగా ఉంటుంది. అందుకోసం నేను ఈ వీడియో చేస్తున్నా అండి. ఎలా కస్టమర్కి మేక్ చేస్తున్నాను కదా, అలాగే మీరు కూడా చూస్తున్నారంటే ఈ వీడియో తీస్తే అందుకోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ స్వరోస్కి పల్స్ అయితే ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నాయండి. చాలామంది చాలా ఇష్టంగా చేయించుకుంటున్నారండి. ఇవైతే three steps, four five steps, single steps ఇలా కూడా చేసుకుంటున్నారు. ఇంకా చౌకోట్ చౌకోట్ టైప్లో కూడా చేసుకుంటున్నారండి. మంచిగా ఉంటుంది లుకింగ్ కూడా. ఇవి చాలామంది అండి, మనము టూ స్టెప్స్ త్రీ స్టెప్స్ అలా ఫోర్ ఫైవ్ స్టెప్స్ వేస్తున్నామంటే చాలా వరకు అయితే మనం ఖచ్చితంగా మనమైతే ఈ హుక్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. ఎన్ని హోల్స్ ఉంటే అన్ని హోల్ హుక్ తీసుకోవాలి. అట్లయితే మనకి three steps one by one ఇట్లా స్టెప్స్ లాగా నీట్గా కనిపిస్తుందండి. లేకపోతే వన్ తీసుకున్నాం అనుకోండి, అన్నీ ఒక దగ్గరికి దగ్గరికి వచ్చి మనకైతే ఎంత మేక్ చేసుకున్నా అదైతే మనకి చైన్ అనేది నీట్గా రాదండి. మనం ఈ హోల్స్తోనే మనకి సైడ్ లుకింగ్ అనేది మంచిగా వస్తుంది అనమాట. మన త్రీ స్టెప్స్ చూడండి ఎంత నీట్గా కనిపిస్తుంది స్టెప్స్ ఇట్లా. మనం సింగిల్ హుక్, ఇప్పుడు సింగిల్ హుక్ ఇలా తీసుకున్నాం అనుకోండి, ఏం చేస్తాము, ఏం కాదులే అన్నట్టుగా మనం ఏం చేస్తాం, కానీ దానివల్ల మనకి ఈ లుకింగ్ అయితే రాదు. ఖచ్చితంగా మనం three hole, four hole, five hole మనం ఎన్ని లైన్స్ చేస్తే అన్ని హోల్ హుక్స్ అయితే మనం తీసుకోవాలి. తీసుకొని దాంతోనే మనం సెట్ చేసుకోవాలి. ఇలా చూడండి ఎంత బాగా వస్తుంది ఇప్పుడు ఇలా. ఇలా మీరు ఇలా మొత్తం నా వీడియో చూస్తున్నారంటే మీకు క్లియర్గా అర్థమవుతాయండి. ఇంకా వేరే వీడియోస్లో కూడా త్రీలో త్రీ లైన్స్ ఫోర్ లైన్స్ ఎలా మేక్ చేశానో చూడండి, మీకు క్లియర్గా అర్థమైపోతుంది. ఇలా అయితే ఫైవ్ ఎంఎం సైజు మొత్తం నేను త్రీ స్టెప్స్ ఇలా తీసుకున్నాను. ఇలా వన్ బై వన్ వచ్చేలాగా ఇలా ఉంది చూడండి. ఇలా కింద అన్నమాట, కింద స్టెప్ ఇది, కింద స్టెప్కి వచ్చేసి ఇలా ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం three mm four mm size అయితే మనం ఇప్పుడు ఇక్కడ ఇక్కడ సైడ్ త్రీ స్టెప్స్ అయితే ఇలా ఎక్కించేసుకోవాలి. నెక్స్ట్ ఎక్కించేసుకుందాం ఇలా మనం ఇలా ఇలా three mm four mm size ఎక్కించేసుకుంటున్నాను. ఇదైతే త్రీ బై ఫోర్త్ లెంత్ వస్తుందండి మీకు. మళ్ళీ ఎంత ఎక్కువ కావాలంటే కూడా ఇంకా కొంచెం కిందికి తీసుకోవచ్చు. నాకైతే త్రీ ఫోర్త్ లెంత్ వస్తుంది ఇప్పుడు. ఇది సారీస్ పైన కూడా బాగుంటుంది. సిక్స్టీన్స్ పల్స్ వచ్చేలాగా మనమైతే వన్ బై వన్ ఇలా ఎక్కించేసుకోవాలి.
ఇలా ఇలా ఫోర్ ఎంఎం సైజ్ అయితే నేను సిక్స్టీన్ సిక్స్టీన్ ఇలా ఎక్కించేస్తాను అన్నమాట. ఇలా ఇలా స్ట్రైట్గా వచ్చేలాగా. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ త్రీ ఎంఎం సైజు ఇక్కడ సైడ్ ఎక్కించాలి. ఇలా నేను ఫోర్ ఎంఎం సైజ్ అయితే సిక్స్టీన్ సిక్స్టీన్ ఇలా త్రీ లైన్స్ ఈక్వల్గా ఇలా ఎక్కించేస్తాను. నెక్స్ట్ వచ్చేసి మనం త్రీ ఎంఎం సైజు త్రీ లైన్స్కి ట్వంటీ టూ ట్వంటీ టూ వచ్చేలాగా మళ్ళీ ఎక్కించేసుకోవాలి. ఇలా ఇటు సైడ్ వచ్చింది కదా త్రీ ఎంఎం సైజ్, నెక్స్ట్ ఇలా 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 ఎక్కించేసుకోవాలి. ఇలా అయితే నేను త్రీ ఎంఎం సైజ్ కూడా టూ సైడ్స్ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఇలా ఎక్కించడము లుకింగ్ అయితే మనకు టోటల్గా ఇలా వచ్చేస్తుంది అనమాట మనకి. ఇలా స్మాల్ టు బిగ్ సైజు ఇలా ఎక్కించేసాను. నెక్స్ట్ వచ్చేసి ఈ కార్నర్ కూడా మనం హుక్ హుక్ ఎక్కించేసుకుంటే అయిపోతుంది. ఇలా త్రీ హోల్ హుక్ ఇలా ఎక్కించేసుకోవాలి. ఇలా టోటల్గా మనం ఇలా టూ టై సైడ్స్ ముడేసుకున్న తర్వాత మనకి లుకింగ్ అయితే ఇలా వస్తుందండి. త్రీ స్టెప్స్ త్రీ స్టెప్స్ ఇలా ఉంటుంది మనకి. మీలో ఎవరు కావాలంటే కూడా ఇలా ట్రై చేసి చూడండి, ఈజీగా ఉంటుంది ఇంట్లో చేసుకోవడానికి. ఇలా నీట్గా అయితే మనకి ఇలా వచ్చేస్తుంది. త్రీ స్టెప్స్తో స్వరోస్కి పల్స్తో అయితే మనకి త్రీ స్టెప్స్ నెక్ చైన్ అయితే ఇలా రెడీ అయిపోయిందండి. మనము మనకు కావాలంటే సైడ్కి థ్రెడ్ అయినా యూజ్ చేయొచ్చు. ఇలా థ్రెడ్ థ్రెడ్ అయినా పెట్టుకోవచ్చు ఇట్లా టూ సైడ్స్ ఇలా థ్రెడ్ థ్రెడ్ అయితే మనం అడ్జస్ట్ చేసుకోవడానికి అయితే ఈజీగా ఉంటుందండి. థ్రెడ్ అయితే బెటర్ ఆప్షన్ అనుకో అనిపిస్తుంది. లేకపోతే మీకు హుక్ అంటే హుక్ కూడా వేసుకోవచ్చు. హుక్ కూడా ఎలా వేసుకోవాలనేది మీకు చూపిస్తాను. ఇలా టూ సైడ్స్ అయితే మన హుక్కి ఇక్కడ రింగ్స్ వేసుకోవాలి. ఇలా రింగ్స్ తీసుకొని రింగ్స్ వేసుకొని రింగ్కి ఈ చైన్ ఉంది కదా, గోల్డ్ చైన్, గోల్డ్ చైన్ ఇలా సెట్ చేసుకోవాలి. దీనికి ఇలా ఫిక్స్ చేసుకోవాలి. ఫిక్స్ చేసుకుని ఈ కట్టర్లు ఉంటాయి మన దగ్గర, ఈ కట్టరు, ఈ టూల్స్, ఈ టూల్స్తో అయితే మనం ఈ కట్టర్తో ఇలా ఫిక్స్ చేసుకోవాలి. టూ సైడ్స్ ఇలా చేసుకోవాలి. టూ సైడ్స్ ఇలా రింగ్ తీసుకొని రింగ్తో చైన్ ఫిక్స్ చేశాను. చేసిన తర్వాత మనకి చైన్ లుకింగ్ కూడా ఇలా ఉంటుంది అనమాట. చైన్ అంటే చైన్, థ్రెడ్ అంటే థ్రెడ్, ఎలా అంటే అలా సెట్ చేసుకోండి. మనకు లుకింగ్ అయితే ఇలా ఉంటుందండి. టోటల్గా మన స్వరోస్కితో త్రీ స్టెప్స్తో మన త్రీ లైన్స్తో అయితే ఈ చైన్ తయారు చేసామండి. మీలో కూడా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ చైన్ని ఇలా వీడియో మొత్తం చూసి అయితే నేర్చేసుకోండి, ఈజీగా ఉంటుంది. Thank you watching my channel. Please share, like and subscribe అండి. Thank you watching my channel.